తల వంచుకొని కన్నులు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. విను దేవ, గడిచిన రాత్రంతయు కూడా మమ్మలను కాపాడి ఈ దినమును మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు చెల్లించుచున్నాను దేవ. ఈ ఉదయకాలపు వేళ సంఘముగా కూడుకొని పాటల ద్వారా మిమ్మలను ఆరాధించుటకు సహాయమును చేసినందుకై మీకు స్తోత్రాలు చెల్లించుచున్నాను దేవ. సమయంలో నాయన వచ్చినటువంటి వారిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుచున్నాను దేవ. ఇంకా రావలసినటువంటి వారు అనేకులు ఉంటూ ఉండగా వారి హృదయాలలో మీరు కార్యమును జరిగించమని, సంఘముగా కూడుకొనుటకు నాయన మీరు సహాయమును అనుగ్రహించమని అడుగుచున్నాను దేవ. మీ దాసుడనైన నేను మీ మాటలను చెప్పబోవచ్చు ఉంటుండగా నన్ను బలపరచు తండ్రి. అదేవిధంగా ఇక్కడ కూడుకున్నటువంటి వారు, కూడబో వారు మీ మాటలను జాగ్రత్తగా వినడానికి, గ్రహించడానికి సహాయమును చేయమని మీ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు పేరిట మిమ్మలను అడుగుచున్నాను తండ్రి. సమయంలో దేవుని గ్రంథములో నుండి యోహాను వ్రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనము చదువుకుందాం. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. ఈ ఉదయకాలపు వేళ దేవుడు ఏమై ఉన్నాడు అనే విషయాన్ని మనం చూద్దాం. గత దినాలలో దేవుడు వెలుగై ఉన్నాడు అని జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన నీతిమంతుడు అని, నమ్మదగిన వాడు అని, పాపములను క్షమించుటకు అధికారము కలిగిన వాడు అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు దేవుడు పరిశుద్ధపరచువాడై ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. మనం చదువుకున్నటువంటి వచనములో సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. దేవుడు ఏమై ఉన్నాడు అంటే ఆయన పవిత్రపరచువాడై ఉంటూ ఉన్నాడు. అపోస్తలుల కార్యములు పదవ అధ్యాయము పదహైదవ వచనాన్ని చదువుకుందాం. దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటినిగా ఎంచవద్దని మరలా రెండవ మారు ఆ శబ్దము అతనికి వినబడెను. సందర్భాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇది కొర్నేలి కొర్నేలిని గురించినటువంటి సందర్భం. దేవుడు దూత ద్వారా కొర్నేలితో మాట్లాడాడు. కొర్నేలి, నువ్వు పేతురును పిలిపించుకో. పేతురు వచ్చి నీవు నీ ఇంటి వారు ఏ మాటలు వినట వలన రక్షణ పొందుదురో ఆ మాటలు చెబుతాడు అని చెప్పినప్పుడు కొర్నేలి ముగ్గురు వ్యక్తులను పేతురును పిలవడానికి పంపినటువంటి సందర్భం. ఈ సమయంలో పేతురు గారు ఆ ప్రార్థన చేస్తూ ఉంటాడు. ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు అతనికి ఒక దర్శనాన్ని ఇస్తాడు. ఆ దర్శనంలో ఆ ఏమేమో చూస్తాడంటే పేతురు గారు పన్నెండవ వచనంలో సకల విధములైన చతుష్పాద జంతువులను, ప్రాకు పురుగులను, ఆకాశ పక్షులను ఉండెను. అప్పుడు పేతురు, పేతురు నీవు లేచి చంపుకొని తినుమని ఒక శబ్దం అతనికి వినబడెను. అయితే పేతురు, వద్దు ప్రభువా, నిషిద్ధమైనవి అపవిత్రమైనది ఏదైనను నేనెన్నడను తినలేదని చెప్పగా, దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటినిగా ఎంచవద్దని మరలా రెండవ మారు ఆ శబ్దము అతనికి వినబడెను. ఇలాగు ముమ్మారు జరిగెను. వెంటనే ఆ పాత్ర ఆకాశమునకెత్తబడెను. ఈ దర్శనము యొక్క భావం ఏమిటంటే దేవుడు అన్ని జనులకు కూడా రక్షణను అనుగ్రహించాడు అనున్నది. ఇక్కడ అన్ని జనులను గురించినటువంటి సందర్భం. దేవుడు దర్శనము ద్వారా పేతురుకు ఏం తెలియజేయాలి అనుకున్నాడు అంటే, అన్యజనులు నిషేధింప నిషేధింపదగిన వారు కారు, వారు అపవిత్రమైనటువంటి వారు కారు. వారికి కూడా రక్షణ, మీకు ఏ విధంగా రక్షణ ఇవ్వబడిందో వారికి కూడా రక్షణ ఇవ్వబడింది అని దేవుడు పేతురికి ఈ దర్శనం ద్వారా చూపించాడు. ఈ సందర్భంలో దేవుడు ఒక శబ్దం, అంటే శబ్దము దేవుని నుంచి పేతురుకు వచ్చినది ఏమిటంటే, దేవుడు పవిత్రము చేసిన వాటిని నీవు నిషిద్ధమైన వాటినిగా ఎంచవద్దు. దేవుడు పవిత్రము చేసిన వాటిని ఆయన ఏమై ఉన్నాడు అంటే పవిత్రము చేయువాడై ఉంటున్నాడు. ఇదే పుస్తకము పదహైదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ఏడవ వచనం నుంచి ఆ చదువుకుందాం.
వారి హృదయములను సహోదరులారా,
సహోదరులారా,
సహోదరులారా, ఆరంభమందు అన్యజనులు
ఆరంభమందు అన్యజనులు నా నోట సువార్త వాక్యము విని
నా నోట సువార్త వాక్యము విని విశ్వసించులాగున మీలో నన్ను దేవుడు ఏర్పరచుకొనెనని మీకు తెలియను.
విశ్వసించులాగున మీలో నన్ను దేవుడు ఏర్పరచుకొనెనని మీకు తెలియను. మరియు హృదయములను ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే వారికిని పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను.
మరియు హృదయములను ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే వారికి పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను.
వారి హృదయములను విశ్వాసము వలన పవిత్రపరచి మనకును వారికిని ఏ భేదమైనను కనపరచలేదు.
వారి హృదయములను విశ్వాసము వలన పవిత్రపరచి మనకును వారికిని ఏ భేదమైనను కనపరచలేదు. సందర్భాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఇక్కడ అన్ని జనులైనటువంటి వారు సువార్త వాక్యం విన్నారు, విశ్వాసం ఉంచారు, బాప్తిస్వం తీసుకున్నారు, దేవుని ద్వారా పాప క్షమాపణ పొంది పాప శిక్ష నుంచి రక్షింపబడ్డారు. అయితే కొందరు యూదయ నుండి వచ్చారు. యూదయ నుండి వచ్చి వారికి ఏం బోధించారంటే, మీరు మోషే నియమించిన ఆచారము చొప్పున సున్నతి పొందితేనే గాని రక్షణ పొందలేరని సహోదరులకు బోధించారు. సున్నతి పొందితేనే రక్షణ అని వీరు సువార్త వినినప్పుడు వినలేదు. అయితే ఇప్పుడు సువార్త విని విశ్వసించి బాప్తిసం తీసుకొని రక్షణ పొందిన తర్వాత వీరి దగ్గరికి కొందరు యూదయ నుండి వచ్చి ఈ విధంగా బోధించారు, భిన్నమైనటువంటి బోధను బోధించారు. కనుక ఇక్కడ ఒక సమస్య ఏర్పడింది. కాబట్టి పౌలు, బర్నబా ఇంకా కొంతమంది యెరూషలేములో ఉన్నటువంటి పెద్దల దగ్గరికి, అపోస్తుల దగ్గరికి వెళ్ళారు. ఇలాగా అన్య జనుల రక్షణకు సంబంధించినటువంటి రక్షణ రక్షణకు సంబంధించి మోషే నియమించిన ఆచారం చొప్పున సున్నతి పొందాలా వద్దా అని మాట్లాడుచూ ఉన్నటువంటి సందర్భం ఇది. ఈ సందర్భంలో పేతురు గారు మాట్లాడుతున్నారు. మనము ఆరో వచనం నేను చదువుతాను. అప్పుడు అపోస్తలులను పెద్దలను ఈ సంగతిని గూర్చి ఆలోచించుటకు కూడి వచ్చిరి. బహు తర్కము జరిగిన తర్వాత పేతురు లేచి వారితో ఇట్లా నేను పేతురు గారు మాట్లాడుతా ఉన్నారు. ఏమని మాట్లాడుతున్నారు? అన్యజనుల రక్షణ గురించే మాట్లాడుతున్నారు. మాట్లాడుతూ తొమ్మిదవ వచనంలో ఏమంటున్నాడు చూడండి. వారి హృదయములను విశ్వాసము వలన పవిత్రపరచి మనకును వారికిని ఏ భేదమైనను కనుపరచలేదు. దేవుడు ఏమై ఉన్నాడు అంటే ఆయన పవిత్రపరచువాడై ఉన్నాడు. ఎవరిని ఎవరిని పవిత్రపరచువాడై ఉన్నాడు? అన్ని జనులను, అంటే ఇశ్రాయేలీలు కానటువంటి అన్ని జనులను అనగా మనలను ఆయన పవిత్రపరచువాడై ఉన్నాడు. మనం చదువుకున్న వచనములో వారి హృదయములను పవిత్రపరచువాడై ఉంటున్నాడు. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది అని దేవుడు తన మాటలలో వ్రాయించాడు. అయితే మోసకరమైనటువంటి హృదయాన్ని, ఘోరమైన వ్యాధి కలిగినటువంటి హృదయాన్ని దేవుడు ఏ ఈ దేవుడు పవిత్రపరచువాడై ఉంచుకున్నాడు. దేని నుండి పవిత్రపరచువాడై ఉంటున్నాడు? దీనికన్నా మునుపుగా మార్కు సువార్త, హృదయం ఎందుకు మోసకరమైనది, ఎందుకు ఘోరమైన వ్యాధి కలది అంటే మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై వచనం నుంచి మనము చదువుకుందాం.
మనుష్యుని లోపలి నుండి
మనుష్యుని లోపలి నుండి బయలు వెళ్ళునది మనుష్యుని అపవిత్రపరచును.
బయలు వెళ్ళునది మనుష్యుని అవ అపవిత్రపరచును. లోపలి నుండి
లోపలి నుండి అనగా ఎక్కడి నుంచి?
మనుషుల హృదయంలో నుండి దురాలోచనలను, జారత్వములను,
మనుష్యుల హృదయములో నుండి దురాలోచనలను. ఒక నిమిషము, హృదయం ఎందుకు మోసకరమైనది, అది ఎందుకు ఘోరమైన వ్యాధి కలది అంటే హృదయములో నుండి ఏమొస్తాయంట? దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామవికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకమును వచ్చును.
దొంగతనము, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమములను, కామ వికారములను, మత్సరమును, దేవదూషణను, అహంభావమును, అవివేకమును.
ఈ చెడ్డవన్నీయో, ఇంతవరకు చదివినటువంటి ఇవన్నీ కూడా ఏంటి? చెడ్డవి. ఈ చెడ్డవన్నీ లోపలి నుండి బయలు వెళ్ళి మనుష్యుని అపవిత్రపరచును. ఇవి మనుష్యుని అపవిత్రపరుస్తాయి. కానీ దేవుడు ఏం చేస్తాడంటే ఆయన మనుష్యుల హృదయాలను పవిత్రపరచువాడై ఉంటున్నాడు. దేని నుండి పవిత్రపరచువాడై ఉంటున్నాడు? మనము యోహాను రాసిన మొదటి పత్రికలో ఒకటో అధ్యాయం తొమ్మిదవ వచనం చదువుకున్నాం కదా. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును. దేవుడు మన హృదయాలను దేని నుండి పవిత్రపరుస్తాడు అంటే దుర్నీతి నుండి పవిత్రపరుస్తాడు. హృదయం మోసకరమైనది కదా, ఆ మోసము నుండి ఆయన పవిత్రపరచువాడై ఉంటున్నాడు. ఘోరమైన వ్యాధి కలది కదా, ఆ ఘోరమైన వ్యాధి నుండి పవిత్రపరచువాడై ఉంటున్నాడు. దేవుడు మన హృదయాలను పవిత్రపరచువాడై ఉంటున్నాడు. దేని నుండి అంటే సమస్త దుర్నీతి నుండి పవిత్రపరచువాడై ఉంటున్నాడు. అయితే మన హృదయాలను సమస్త దుర్నీతి నుండి దేని వలన పవిత్రపరచువాడై ఉంటున్నాడు అని మనం వాక్యాన్ని పరిశీలన చేసినట్లయితే మన విశ్వాసము వలన పవిత్రపరచువాడై ఉంటున్నాడు. ఎప్పుడైతే దేవుని మాట విని ఆ మాట యందు విశ్వాసం ఉంచిన విశ్వాసం ఉంచినప్పుడు, ముఖ్యంగా దేవుడు యేసుని ఈ లోకానికి పంపాడని, యేసుక్రీస్తు మన పాపముల కొరకు మరణించాడని, సమాధి చేయబడ్డాడు అని, తిరిగి లేపబడ్డాడు అని, యేసు రక్తం నా పాపమును కడిగి పవిత్రపరుస్తుందని హృదయములో విశ్వసించినప్పుడు ఎప్పుడు ఆయన మన హృదయాలను పవిత్రపరచువాడై ఉన్నాడు సమస్త దుర్నీతి నుండి అంటే మనం హృదయంలో విశ్వసించినప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము మనలను ప్రతి పాపము నుండి పవిత్రపరుస్తుందని, ఆయన రక్తము మన మనసాక్షిని శుద్ధి చేస్తుందని విశ్వసించినప్పుడు ఆయన మనలను పవిత్రపరచువాడై ఉంటున్నాడు. మనం అదే యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ఏడవ వచనంలో ఎప్పుడైతే విశ్వాసము ఉంచుతామో, విశ్వాసం ఉంచినప్పుడు దేవుడు తన కుమారుడైనటువంటి యేసు రక్తము చేత మోసపూరితమైనటువంటి మన హృదయాలను, ఘోరమైన వ్యాధి కలిగిన మన హృదయాలను, దుర్నీతితో నిండినటువంటి మన హృదయాలను పవిత్రపరచువాడై ఉంటున్నాడు. పేతురు గారు అదే విషయాన్ని రాశాడు. దేవుడు వారి విశ్వాసము వారి విశ్వాసం వలన హృదయాలను పవిత్రపరిచాడు. దేవుడు ఇశ్రాయేలీలమైనటువంటి మన హృదయాలను దుర్నీతి నుండి విశ్వాసం వలననే పవిత్రపరిచాడు. అలాగే అన్ని జనుల అన్ని జనుల హృదయాలను కూడా దుర్నీతి నుండి వారి విశ్వాసం వలననే పవిత్రపరిచాడు. కాబట్టి వారు సున్నతి పొందాల్సిన అవసరం ఏమి లేదు అని పేతురు గారు అక్కడ అక్కడ జరిగినటువంటి మీటింగ్ లో చెప్పడము జరిగింది. దేవుడు ఇశ్రాయేలీలను, ఇశ్రాయేలీల హృదయాలను వారి విశ్వాసం ఉంచడము వలన పవిత్రపరిచాడు. అన్ని జనుల హృదయాలను, కొర్నేలి ఆ మొదటి శతాబ్దంలో అన్ని జనుల హృదయాలను దుర్నీతి నుండి వారు విశ్వసించినప్పుడు పవిత్రపరిచాడు. అలాగే ఈ సమయంలో ఇక్కడ ఉన్నటువంటి మనలో ఎవరైతే బాప్తీసం తీసుకున్నామో, ఎవరైతే సువార్త విని విశ్వాసముంచి బాప్తీసం తీసుకున్నామో, మన హృదయాలను కూడా, మోసకరమైన మన హృదయాలను, ఘోరమైన వ్యాధి కలిగినటువంటి మన హృదయాలను, దుర్నీతితో నిండుకొనిన మన హృదయాలను కూడా ఆయన పవిత్రపరిచాడు. మనం విశ్వాసం ఉంచినప్పుడు ఆయన మనల్ని పవిత్రపరిచాడు. తన కుమారుడైన యేసు రక్తము చేత మనల్ని పవిత్రపరిచాడు. మనము పరిశుద్ధ మనల్ని పరిశుద్ధ జనముగా చేశాడు. పేతురు గారు అదే రాశాడు. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన దేవుని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము అని మాట్లాడుతూ మీరు పరిశుద్ధ జనమై ఉన్నారు అని రాశాడు. పరిశుద్ధ జనమై ఉన్న పేతురు రాసినటువంటి మొదటి పత్రిక, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో తొమ్మిదవ వచనంలో పరిశుద్ధ జనమును దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
దేవుడు పరిశుద్ధుడు. పరిశుద్ధుడైనటువంటి దేవుడు అపవిత్రులమైనటువంటి మనల్ని పవిత్రపరిచాడు. దేవుడు ఏమై ఉన్నాడంటే ఆయన పరిశుద్ధుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన అపవిత్రులను పరిశుద్ధ పవిత్రము చేయు వాడై ఉంటున్నాడు. పరిశుద్ధ జనముగా చేసిన వాడై ఉంటున్నాడు. కాబట్టి ఈ సమయంలో మరి దేవుడు మన జీవితంలో ఈ క్రియలు చేశాడు కనుక ఈ క్రియలను బట్టి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. అందరు కూడా మోకరించి.